అంటే లాంగ్లో ఉంటే రాదు కదా.
నేను చెప్తానని నేను కూడా ఫోన్ నొక్కున్నాడు అక్కడ. పానీ పానీ పానీ. Slow slow slow. Slow slow. చూడు ఎటు మునిగింది.
ఫాదర్ గారు.
స్లోగా, స్లోగా.
నేను ఇందాక అరగంట ముందు ఎమ్మెల్యే గారు వచ్చారండి.
స్లోగా.
ఎమ్మెల్యే గారు పోతున్నాను.
ఆగు, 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 ఆగు.
ఆయన పూజ చేస్తున్నారు కొత్తపల్లి.
మీరు కొంచెం వెనక్కునండి.
సరే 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 సరే, చెప్తాను. ఆయ్. చెప్తాను.
దీన్ని కన్ఫర్మ్ చేయాలి. ఆ, ఆ.
వదిలే వదిలే.
అవి రైతులు ఎవడ కట్టట్లేదు.
ఇంత ప్రమాదాలు రావడానికి కారణం బుడమేరు తూములు మన రైతాంగం అనాథరైతులుగా పెట్టినటువంటి తూములు. ఈ వరగానే మనందరికీ నోటీస్ ఇప్పించి ప్రతి తూముకి షట్టర్ పెట్టి బాగు పెట్టేటట్టుగా పెట్టిస్తాం. వాళ్ళు పెడితేనే ఇంకా వాళ్ళకి నీళ్ళు వెళ్తాయి, లేకపోతే క్లోజ్ చేయించేస్తాం మొత్తం. కృష్ణ గారు లేదు, కృష్ణ గారు లేదు, ఎవరు
కాదండి, కాదండి,
వల్ల సేట్లు కడతారు.
కాదండి, కాదండి. సిగరెట్ కాలుతాను.
లైటింగ్.
నువ్వు అటు తిరిగి లెఫ్ట్ అంటే వెనక్కి తిరిగి.
తర్వాత గుడివాడ.
ఇది అసలు బుడమేరు, ఇది బుడమేరు ఇది. కాదు, చెబుతున్నా, ఆపేసింది దొరకరా భార్య.
లైట్ గా స్లోగా మూమెంట్.
ఆ?
అడుగుతున్నారు, అడుగుతున్నారు.
మంచి పోర్ట్రేట్ ఫోటో కొట్టుకుందాం.
కొనికి, అదేవిధంగా సకల కొత్తపల్లి పంచాయతీ కడిమికుంట, ఒడ్డిగూడెం పంచాయతీ రాళ్లపల్లివారిగూడెం, ఇవన్నీ కూడా పూర్తిగా జలదిగ్బంధంలో ఇరుక్కుపోయినాయి. ఇటు కృష్ణా జిల్లా నుంచి ప్రయాణం చేయడానికి అవకాశం ఉంది తప్ప మన జిల్లా నుంచి మరి ట్రాక్టర్ల మీద తప్ప ఏమి వెహికల్స్ అవి కూడా రావటం లేదు. చాలా ఇళ్లలో కూడా నీళ్లు పట్టినాయి. ప్రతి కుటుంబానికి ఎవరికైతే రేషన్ కార్డు ఉందో, కార్డు ఉన్నటువంటి కార్డు హోల్డర్స్, అంటే తెల్ల కార్డా పింక్ కార్డా కాదు, అన్ని ఇళ్ళకి కూడా ఉదయం లీటర్ పాలు, సాయంత్రం లీటర్ పాలు ఇమ్మని మనం నీళ్లు తగ్గేదాకా. ఎందుకంటే ఊళ్ళో ఉన్నటువంటి గేదెలకు కూడా పశుగ్రాసం లేక, ఎండుగడ్డి లేక అవి కూడా పెడేలు పెడేలు మనం తన్నేస్తున్నాయని చెప్పి రైతాంగం చెబుతున్నారు. కాబట్టి గడ్డెములు కూడా మునిగిపోయినాయని చెప్పి చెబుతున్నారు.
గడ్డంలో మునిగిపోయినాయండి, ఇంకేం మేస్తాయి మాకు ఇస్తాయి అయ్యి.
కాబట్టి పాలు ఇస్తాము, పాలతో పాటు బియ్యము, నిత్యావసర సరుకులు మీ అందరికీ కూడా సాయంత్రం కల్లా ఈరోజే అందజేస్తామని చెప్పి కూడా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, ఈ నీళ్లలో పిల్లల్ని, పసిపిల్లల్ని ఎవరిని కూడా బయటకు వదలొద్దు. ఏది నీరో, ఏది రోడ్డో, ఏది కాలువో తెలియనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. పిల్లల యొక్క తల్లిదండ్రులు, వాళ్ళ యొక్క తాత మామలు పిల్లల్ని కాసుకోండి. ఒకవేళ పిల్లలు వెళ్ళారంటే నీళ్ళలో మునిగిపోతారు, ప్రాణ నష్టం జరుగుతుంది, ఎవరో కూడా తెచ్చి ఇవ్వలేము. కాబట్టి పిల్లల్ని జాగ్రత్తగా కాయండి. 2-3 రోజుల్లో ఈ వర్షాలు తగ్గితే నీళ్లు తగ్గుతాయి. ఆ తర్వాత మీరు అడిగినటువంటి అక్కడ ఆంజనేయ స్వామి గుడి కాడ ర్యాంప్ కావచ్చు, లోయర్ డ్రైన్లు కావచ్చు, మిగిలినవి కావచ్చు, ఏదైతే బుడమేరులో నుండి అనాథరైజ్డ్గా రైతులు వేసినటువంటి పైపులు ఉన్నాయో వాటి విషయం కావచ్చు, అన్ని విషయాలు కూడా మనమే సరి చేసుకుందాం. మనం చేయలేని పని ఏం కాదు ఇవన్నీ. అవన్నీ మనం చేద్దామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాం.